Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల వరకు చాలా మౌనంగా ఉంది. ఎన్నికలను మాత్రమే రాజకీయంగా చూసింది. విమర్శలు, ప్రతి విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు రువ్వుకుంది. ఇది ముగిసిపోయింది. అయితే ఇప్పుడు అసలు కథ మొదలుపెట్టిందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి కారణం మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎంపిక చేసిన తెలంగాణ తల్లి విగ్రహం నుంచి రాష్ట్ర అధికారిక చిహ్నం వరకు సమూలంగా మార్పులు చేస్తున్నారు. దీనికి ముఖ్యమంత్రి revanth reddy ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం మరింత రాజకీయంగా చర్చనీయాంశమైంది. ఎందుకు? ప్రస్తుతం రేవంత్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు చేయించారు. కానీ దీనిని తొలినాళ్లలో అప్పటి సీఎం కేసీఆర్ ముచ్చటపడి మరీ చేయించుకున్నారు. దీనికి ఆయన పెద్ద అధ్యయనమే చేయించారు. అనేక విమర్శలు, ప్రతి విమర్శలు వచ్చినా మా తల్లి మా ఇష్టమంటూ కౌంటర్లు ఇచ్చారు. అంటే ఒక రకంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే వెంటనే కేసీఆర్ గుర్తుకు వస్తారు. ఇదే ఇప్పుడు మార్పునకు దారితీసిందనే వాదన వినిపిస్తోంది. ఇక రాష్ట్ర అధికార చిహ్నంలోనూ మార్పులు చేయిస్తున్నారు cm revanth reddy. అధికార చిహ్నంలో ఓరుగల్లు కోట ముఖచిత్రం ఉంది. ఇది రాజకీయ వంశాలకు చిహ్నమని, కాబట్టి తొలగిస్తున్నామని అన్నారు. అంతేకాదు, ఇప్పుడు మరిన్ని మార్పులు చేయిస్తున్నారు. ప్రముఖ చిత్రకారుడు రుద్రరాజేశం రాష్ట్ర అధికార చిహ్నాన్ని తీర్చిదిద్దుతున్నారు. దీనిని కూడా జూన్ 2న ఆవిష్కరించనున్నారు. అయితే ఇది కూడా అప్పటి సీఎం కేసీఆర్ దగ్గరుండి చేయించుకున్న చిహ్నం. ఇప్పుడు దీనిలోనూ కేసీఆర్ జాడలు కనిపించవనే వాదన వినిపిస్తోంది. ఇక తెలంగాణ అధికారిక గీతం. ఈ విషయంలో కేసీఆర్ వెనకబడ్డారు. అధికారంలో ఉన్న 10 ఏళ్లలో ఆయన గీతం చేయించాలని అనుకున్నా ఎప్పుడూ ఆయన ప్రత్యేక దృష్టి పెట్టలేదు. ఇక రేవంత్ వచ్చీ రావడంతోనే గీతంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏపీకి చెందిన సంగీత దర్శకుడు కీరవాణి మనకెందుకు అన్న విమర్శలు వచ్చినా ఆయన వెనక్కి తగ్గలేదు. ఇక అందెశ్రీ రాసిన గీతం దాదాపు కంపోజ్, రికార్డింగ్ కూడా అయిపోయింది. మొత్తానికి ఈ మూడు పరిణామాలను గమనిస్తే తెలంగాణ దినోత్సవం రోజున ఈ మూడు మార్పులను మనం చూడవచ్చు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.